అందుకని
సార్ ఏంటి పవన్ కళ్యాణ్ గారికి వాలంటీర్లు హైకోర్టులో పిటిషన్, గతంలో నమోదైన కేసును కొట్టివేసిన గుంటూరు కోర్టు కేసును రీఓపెన్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసిన న్యాయవాది, ఎక్స్ న్యాయ న్యాయవాది
ఇదొక అంశము, న్యాయమూర్తి న్యాయవాది, ఇది ఒక చిన్న ఇదొక సమస్య.
న్యాయవాది
పవన్ కళ్యాణ్ అప్పుడు ఆరోపణలు చేశారు, ఇంతమంది గల్లంతయ్యారు, కిడ్నాప్ అయ్యారు, లేకపోతే దీంట్లోకి మానవ అక్రమ రవాణా జరిగింది గల్లం అని. తర్వాత చూస్తే ఆ శాసనసభలో ఇచ్చిన సంఖ్య చాలా తక్కువగా ఉంది. అధికారికంగా ఇచ్చిన రిప్లైలో వాళ్ళొక ఫిగర్ కూడా ఇస్తున్నారు, చాలా తక్కువగా ఉంది అంతకుముందు చెప్పిన దానికి.
ఓకే
కాబట్టి వాలంటీర్ల మీద అంతకుముందు చేసిన ప్రచారం సరైంది కాదు, దాని మీద కేసు వేశారు. అప్పుడు కేసు వేస్తే హైకోర్టు మళ్ళీ అడిగింది అడిగింది ఏంటంటే మరి మీరు ఈ కేసు కట్టుబడి ఉన్నారంటే కొత్త ప్రభుత్వం దాన్ని ఉపసంహరించింది. ఉపసంహరించిన దాని మీద ఇప్పుడు ఈయన వీళ్ళు మళ్ళీ మేము ఉపసంహరించాము, మంచిగా జరుగుతుందని. I just tell you.
Sir
ఇప్పుడు వాలంటీర్లకు ఎన్నికల ముందు పదివేలు చేస్తామన్నారు, చేయలేదు. చేస్తుంటే మరి అప్పుడు ఎలా ఉండేదో, దాంతో వాళ్ళు మాకు ఉన్న ఉద్యోగాలు కూడా తీసేస్తున్నారు అనే ఒక నిరసన వాలంటీర్లలో ఒక నిరసన వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మమ్మల్ని అన్నారు, మేము కేసు వేసాము, ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వం తీసేయచ్చు, కానీ మాటలు పడింది మేము కదా, కాబట్టి కేసు మేము వేస్తామన్నారు.
ఓకే
కానీ సమస్య ఏమంటే వాలంటీర్ వ్యవస్థను అనిశ్చితిలో సస్పెన్స్లో పెట్టింది ప్రభుత్వం. అది బహుశా ఇంకా ఉండకపోవచ్చు అనే భయం అందరిలో ఏర్పడింది. నిన్నే సిపిఐ రామకృష్ణ కూడా అదే మాట అంటున్నారు, వాలంటీర్ల సంఘాలు కూడా అదే చేస్తున్నాయి. వాలంటీర్ల సమస్య, పెన్షన్ల సమస్య ఉద్యోగులకు కాకుండా, ఇవి రెండు భారీ ఎత్తున సందేహాలకు దారితీస్తున్నాయి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద. పెన్షన్లకు మూడు లక్షల దాకా తగ్గించవచ్చని, ఒక్కొక్క చోట కనీసం పదిహేను వందలు ఒక క్లస్టర్లో ఇలా చేశారు. ఇలా అన్ని లెక్కేస్తే మూడు లక్షల పెన్షన్లు తగ్గే అవకాశం కనిపిస్తుంది. సో ఇది చాలా పెద్ద సంఖ్య ఏమవుతుందని ఒక ఆందోళన. సో వాలంటీర్ల అంశం, పెన్షన్ల అంశం, వృద్ధాప్య పెన్షన్లు, వీటి మీద కొంత అలజడి ఉంది. ఈ కేసు రీఓపెన్ చేయటం కూడా అదే కావచ్చు. సరే, జడశ్రవణ అంటే వ్యక్తిగత ఇనిషియేటివ్తో ఆయన కొన్ని చేస్తూ ఉంటాడు, కానీ బట్ ఇష్యూ అయితే ఉంది. వాలంటీర్లు తర్వాత వీళ్ళ మీద ఉద్యమం ప్రారంభించే ఆలోచనలో ఉన్నారు. ఇంకెన్ని రోజులు ఉంటారు? ఆరు నెలలు ఉన్నారు, ఇంకో రెండు నెలలు ఉంటారు.
అవును.
కానీ అలాగే ఉంటే కేసే పాతదైపోతుంది కదా.
సో దీనివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా? పవన్ కళ్యాణ్ మీద కేసు అని నిన్నటి నుంచి పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది.
పవన్ కళ్యాణ్ మీద పర్సనల్గా ఏముంటుందిలేండి, మా నా ఉద్దేశం అది కాదని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నాకున్న సమాచారం బట్టి చెప్పానని చెప్తాడు. కానీ కాకపోతే ఆ ఫిగర్ పొరపాటు అయింది కదా, శాసనసభలో దాన్ని సవరించారు కాబట్టి. అంటే ఎంతమంది గల్లంత అయ్యారని ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి ఇచ్చిన జవాబు చూస్తే అంతకుముందు ఆయన చెప్పిన దానికి లేదు, అది అక్కడ వచ్చిన తేడా.
ఓకే.
దాన్ని సర్దుకుంటారు. అదేమే ఇదిగోండి, ముప్పై వేల మహిళలు మిస్సింగ్ అంటూ పవన్ ప్రచారం చేశారు.
కానీ అసెంబ్లీలో హోంమంత్రి నవంబర్ పదిహేడో తారీఖున నలభై ఏడు మంది మాత్రం నలభై ఆరు మంది మహిళలు అక్రమ రవాణాకు గురయ్యారని హోంమంత్రి జవాబు చెప్పారు. మరి ముప్పై వేలు అని మీరు అంతకుముందు చెప్పి ప్రచారం చేశారు, ఇక్కడేమో నలభై ఆరు మంది అని మీ హోంమంత్రి చెప్తున్నారు. హోంమంత్రి మీద ఎప్పుడైనా కామెంట్స్ చేస్తుంటారు కదా అనేది ఇక్కడ వచ్చినటువంటి అంశం. ఇది వాలంటీర్లు దీన్ని ఇప్పుడు కోట్ చేస్తున్నారు. బహుశా నేను అనుకుంటాను శ్రావణ్ కూడా దాన్ని తీసుకొని.
సార్, వాలంటీర్లు ఆ హోప్తో ఉన్నారండి, వీళ్ళు తీసుకుంటారు అన్న దాని మీద, లేకపోతే వేరే ఆల్టర్నేటివ్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
సరే, ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యం అండి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు పార్టీలు మారొచ్చు, కానీ ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండాలి. మేము పదివేలు చేస్తాము, యాభై వేలు ఒకేసారి ఇస్తాము, ఇట్లాంటివి చెప్పి అసలు వాళ్ళకి దిక్కు దివాణం లేకుండా ఒక అయోమయంలో నెట్టడం అన్యాయం. ఇంక అందులో వాళ్ళు యువత, వాళ్ళకి ఏమి రాజకీయాలు ఉన్నాయి, జగన్ ఇస్తే జగన్ అనుకునే అన్నారు, మీరుంటే రేపు మీ మాట వింటారు.
అవును
అందుకని దీని మీద స్పష్టత ఇవ్వకుండా ఇంతకాలం నానబెట్టడం ఖచ్చితంగా పొరపాటు. ఈరోజు కూడా మంత్రివర్గ సమావేశం ఉంది, మరి క్యాబినెట్లో మరి ఏమన్నా నిర్ణయం చేస్తారేమో, కానీ ధోరణి చూస్తుంటే మటుకు వ్యతిరేకంగానే ఉంది.
అవును, క్యాబినెట్ మీటింగ్.
వాలంటీర్లను తగ్గించుకుందాము అనే దిశలో ఆలోచిస్తున్నట్టే కనిపిస్తుంది. ఈవెన్ గ్రామ సచివాలయాల విషయంలో కూడా కొంత తగ్గింపు జరిగేట్టుగా కనిపిస్తుంది.
సార్, చాలామందికి
సో వీళ్ళే అంటే ఎవరైతే ఇప్పుడు జగన్ గురించి ఇందాక మనం మాట్లాడాం, ఆయన ఆయనకు గొప్పతనం, ఆయన వ్యూహం ఏం అక్కర్లేదు. ఈ రెండు లక్షల మంది ఒక సైన్యంలాగా తయారయ్యే అవకాశం ఉంది. వ్యతిరేక వీళ్ళకి అన్ని చోట్ల సంబంధాలు, గ్రామాలు అది వరకు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి కోరి పెంచుకుంటున్నది.
ఓకే
మానవత్వం కోణంలో చూసినా రాజకీయ కోణంలో చూసినా వాలంటీర్లను కొనసాగించటం, పెంచకపోతే మన ఉన్నది లాక్కోకుంటే కొత్తది ఇచ్చినంత పుణ్యమని వాళ్ళు ఇంతమంది నిరుద్యోగులు అవుతారు కదా. పైగా
అవును
it's going to happen. Court అయితే నోటీస్ ఇస్తుంది మహా అయితే, లేకపోతే అంతే కదా, మేము గవర్నమెంట్ గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ ఉపసంహరించుకుంటే మాకేంటి అని కూడా వాళ్ళు చెప్పొచ్చు.
అవును
అప్పుడు జగన్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు బలపరిచారు వాలంటీర్ల వాదనను. ఈ గవర్నమెంట్ తగ్గించుకుంది, దాన్ని కోర్టు ఏం చేస్తుంది?
సార్, అమరావతి అనే అంశం గతంలో చూసాం. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత జరిగిన పరిణామాలు, పది సంవత్సరాలు అసలు రాజధాని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదో విశాఖ రాజధాని అన్నారు, ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అమరావతి మీదే పూర్తి ఫోకస్ చంద్రబాబు నాయుడు గారు పెట్టాను అంటున్నారు. త్వరితగతిని దాన్ని పూర్తి చేస్తాము, నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళే లోపలే అమరావతిలో అన్ని నిర్మాణాలు జరగాలి, యుద్ధ ప్రాతిపదికని చెప్పి వేల కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫర్ ఎవర్ అమరావతేనా? మళ్ళీ ఏమన్నా ఉంటుందా? మళ్ళీ మారుతాయి?
అది అదే ఆ మేరకు వాళ్ళు అఫిడవిట్ ఇచ్చారండి.
సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో క్యాపిటల్ కేసు జగన్ ఉన్నప్పుడు డిఫరెంట్గా వేశారు కదా, దాని మీద అఫిడవిట్ ఇచ్చి మూడు రాజధానులు కాదు మేము ఒక రాజధానిగా కట్టుబడి ఉంటాం, కాకపోతే గతంలో హైకోర్టు ఆరు నెలల వ్యవధిలో పూర్తి చేయమన్న దాని మీద స్టే ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు అస్సలు తీర్పు మొత్తం మీద ఇవ్వలేదు, ఆ ఒక్క అంశం మీద ఇచ్చారు. దాన్ని ఎత్తేయండి, ఆ గడువు అనేది లేకుండా అమరావతి ఒకటే రాజధాని ఉండేగా ఉండేట్టుగా మేము నిర్ణయం తీసుకున్నామని చంద్రబాబు ప్రభుత్వం అఫీషియల్గా నోట్ ఇచ్చింది. దాంతో ఆ సమస్య పరిష్కారమైనట్టే. సుప్రీంకోర్టు ఎప్పుడు దాన్ని తీసుకుంటుంది అన్నది మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఈయన అఫీషియల్గా నోట్ ఇచ్చారు కరెక్టే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే రాజధాని అన్నారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళు ఒప్పుకున్నారు, ఏదో భూముల కోసం అన్నారు కదా, ప్రభుత్వం తీసుకోకండి ప్రైవేట్ తీసుకోండి. కానీ తర్వాత చేంజ్ అయింది కదా. ఒకవేళ మళ్ళీ ఏమైనా చేంజ్ అయితే
అందుకనే ఇప్పుడు సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చి సుప్రీంకోర్టు తీర్పులో దీన్ని ఫిక్స్ చేసింది అనుకోండి, ఇంకా మళ్ళీ మళ్ళీ అలా మార్చే అవకాశం ఉండదు. అమరావతి ఒకటే రాజధానిగా ఉండే అవకాశం
అంటే దీనికి ఏమైనా రాజ్యాంగ సవరణలు ఇలాంటివి ఉంటాయండి రాష్ట్రానికి సంబంధించి, క్యాపిటల్ సంబంధించి, లేదా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్?
అసలు ఏం లేదండి. రాష్ట్ర శాసనసభ మాత్రమే. ఇంకోటి కూడా మీరు గుర్తించ, మనం జగన్ కూడా నేను రాజధాని మార్చలేదు, మూడు రాజధానులు తప్ప నా హెడ్ క్వార్టర్ ఇదే కదా, శాసన రాజధాని ఇదే కదా అనే మాటలు మాట్లాడుతూ వచ్చారు.
అవును.
అయితే ఇప్పుడు అమరావతి